Hello friends, welcome to RK Properties. Friends, మీ అందరి కోసం ఒక కమర్షియల్ ఫ్లాట్ తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి ఏ బ్లాక్, బి బ్లాక్ రెండు ఉంటాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి కమర్షియల్ ఫ్లాట్ వచ్చేసి ఏ బ్లాక్లో ఉంటుంది. SFT వచ్చేసి 595 SFT ఉంటుంది కారిడార్తో కలుపుకొని. ప్రైస్ వచ్చేసి 46 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. రెంట్ వచ్చేసి 20,500 వస్తుంది. ప్రతి 6 సంవత్సరానికి ఒకసారి 5% పెంచుతారు. 10% కానీ 5% రాసుకున్నారు. అంటే 3500 పెరుగుతుంది. ఇప్పుడైతే 20,500 రెంట్ వస్తుంది. ఈ 3500తో కలుపుకొని 25,000 రెంట్ వస్తుంది ఇంకొక 6 మంత్స్లో. ప్రస్తుతానికైతే 20,500 వస్తుంది. మళ్ళీ ఇయర్ ఇయర్కి ట్యాక్స్ కూడా పే చేస్తున్నారు. UDS వచ్చేసి 20 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. డాక్యుమెంట్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఇది షటర్ నెంబర్ వచ్చేసి 1. మొత్తం 10 షటర్లు ఉంటాయి. ఏ బ్లాక్లో 5, బి బ్లాక్లో 5. ల్యాండ్ వచ్చేసి 5082 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. నార్త్ ఫేస్లో వచ్చేసి పార్కింగ్ స్పేస్ ఉంటుంది. సౌత్ ఫేస్లో వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్ షాప్ నెంబర్ 2 ఉంటుంది. వెస్ట్ సైడు ఓపెన్ స్కై ఉంటుంది, ఓపెన్ టు స్కై. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కారిడార్. మొత్తం ప్రతి షాప్కి కారిడార్ ఇలా ఉంటుంది. ఇదంతా స్పేసు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కారిడారు. ఈ షటర్కి ఈ కారిడార్ మొత్తం కలుపుకొని 595 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. షటర్ వచ్చేసి నాకు తెలిసి 295 to 300 వరకు SFT ఉంటుంది. మిగతాది 200 వచ్చేసి కారిడార్తో కలుపుకొని. క్లియర్గా చూసుకోండి ఒకవేళ నచ్చితే, ఎందుకంటే కారిడార్తో కలుపుకొనే కమర్షియల్ షటర్ ఎక్కడైనా ఉంటుంది. ఇవన్నీ 10 షటర్లు మొత్తం చూసారు కదా. ఏ బ్లాక్లో 5, బి బ్లాక్లో 5, మొత్తం సేమ్ ఉంటుంది. కొంచెం ఈ షటర్ కొంచెం ఒక ఫీట్ ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి ఏ బ్లాక్ 5, మిగతాది అవతల సైడ్ ఉంటుంది బి బ్లాక్ 5. ఫ్రెండ్స్, ఈ షటర్ వచ్చేసి ఏ బ్లాక్లో ఉంటుంది. ఈ కారిడార్ మొత్తం కలిపే SFT కూడా కలిపి చెప్తారు. ఈ కారిడార్ ఇది వచ్చేసి ఏ బ్లాక్లో ఉంటుంది షటరు. ఇదే సేల్కున్న షటరు. రెండు షటర్లలో కూడా కొరియర్ వాళ్ళే ఉన్నారు. ఇది మాత్రమే ఆ ఓనర్ది అమ్మేది.